ఇప్పటి నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాం. అప్ టు యూనిట్ వరకు కేంద్ర కార్యాలయంలో టూ డేస్ వర్క్ షాపులు పెడతాం. టెక్నాలజీ, సబ్జెక్ట్, కెపాసిటీ, స్కిల్స్ ఇవన్నీ నేర్పిస్తాం. అదే సమయంలో బూత్ నుంచి పంచాయతీ వరకు జోనల్గా పెట్టి అక్కడ కూడా శిక్షణ కార్యక్రమాలు పెడతాం. అందరినీ సమర్థవంతమైన నాయకులుగా తయారు చేసి మీ సమర్థతో రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా మనకు మైనస్ అనే మాట రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కొత్తగా ఓ ప్రోగ్రాం తీసుకున్నాం. నాలుగు వేల ఎనిమిది వందల యాభై బూతుల్లో మనకు మైనస్ వచ్చింది హిస్టారికల్ గా చాలా ఎలక్షన్లో. దానికి ఈరోజు ఒక ఎనిమిది వందల యాభై మంది లీడర్స్ని పంపించి స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉంటే కరెక్ట్ చేయమని, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే బిల్డప్ చేయమని, అక్కడ నాయకత్వం లేకపోతే ఎట్లా చేయాలని చెప్పడం. రెండోది, ఏ- ఏ కారణాల వల్ల అక్కడ మనకు ఓట్లు రాకుండా పోతున్నాయి, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఇప్పుడు నేను వచ్చాను ఇక్కడికి, ఈరోజు అలయన్స్లో మనం పెట్టుకున్నాం. అలయన్స్లో పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని హుషారు చేస్తే మొన్న గెలిచిన దానికంటే ఎక్కువ మెజార్టీతో గెలిచే అవకాశం వస్తుంది. అట్లా కాకుండా తెలుగుదేశం పార్టీ నీరు గారిపోతే మెజార్టీ తగ్గిపోతుంది. ఇంకొక పక్క ఎవ్రీ ఓట్ is important. ఆ ఓట్ రావాలంటే ఇవన్నీ కూడా చేయాలి. అనునిత్యం రీకాల్ వాల్యూ ఉండాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఓటర్ని కలిసే పరిస్థితి వస్తే, అదే నలభై ఐదేళ్లు చేశాం. ఇప్పుడు కూడా మనం ఆ కార్యక్రమం చేస్తే అక్కడ ఓడిపోయే పరిస్థితి రాదు. కార్యక్రమాలు చేసినా మీరు గ్రామాల్లో మాట్లాడకుండా గమ్మునుంటే కొన్ని రోజుల తర్వాత లీడర్షిప్ ఇన్యాక్టివ్ అవుతుంది, ఓటు బ్యాంక్ కనుమరుగవుతుంది, తర్వాత మనం కనుమరుగైపోతాం.